అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం part one one eight. Sivakrishna గారు, ఇప్పుడు బాధపడితే లాభం ఏముంది పావని, మీ అన్న వదినలో కాళ్ళదన్నుకున్నావు. మా దశలో బుజ్జి కోసం ఎంత తప్పించిందో, కానీ నువ్వు వెళ్ళనిచ్చావా? ఇప్పుడు బాధపడితే పోయిన వాళ్ళు తిరిగి వస్తారా అని కోపంగా అనగానే పావని గారు, నన్ను క్షమించండి, అప్పుడేదో అలా మూర్ఖంగా ప్రవర్తించాను, కానీ నేను చెడ్డదాన్ని కాదు అని సుధాకర్ గారితో, బావగారు నన్ను క్షమించండి, అక్క విషయంలో అంత మూర్ఖంగా ప్రవర్తించాను, కానీ మీరు అదేమీ పట్టించుకోకుండా అక్కి మీద మీరు చూపించే ప్రేమను చూశాక నేను చేసిన తప్పేంటో అర్థమయ్యింది. ఏదో నా స్వార్థం కోసం అక్కిని మీకు దూరంగా ఉంచాను, కానీ ఇప్పుడు నా తప్పు తెలుసుకున్నాను అని అంటారు. సుధాకర్ గారు, అయిపోయిందేదో అయిపోయింది పావని, ఇప్పటికైనా నువ్వు ఆ అక్షర్ని అభయ్ని అర్థం చేసుకుంటే చాలు. వాడికి మనం తప్ప ఎవరూ లేరు. వాడికి ఏది వచ్చినా పెద్దవాళ్ళంగా మనం ఉన్నామన్న భరోసా ఇవ్వు చాలు. మనకున్నది ఏదైనా పిల్లలకేగా, వాళ్ళు ఎక్కడున్నా సంతోషంగా ఉంటే అంతే చాలు. అంతేకాని ఎక్కడో దూరంగా డబ్బులో ఉంటే సంతోషంగా ఉన్నట్లు కాదుగా, ఉన్న దానిలో సంతృప్తిగా ఆనందంగా ఉండటం కావాలి. ఎవరో ఏదో చెప్తే నమ్మేసి మన పిల్లల భవిష్యత్తు మనం పాడు చేసుకోకూడదు. ఇప్పటికైనా నువ్వు మారావు, అదే సంతోషం అని అంటారు. పావని గారు, నేను ఇంకా ఎప్పుడూ మూర్ఖంగా ఉండి పిల్లల మనసు కష్టపెట్టాలని అనుకోవడం లేదు బావగారు, మన కళ్ళ ముందు మన పిల్లలు సంతోషంగా ఉంటే చాలు అనుకుంటున్నాను అని అభయ్ని సామ్రాట్ని క్షమించమని అడుగుతారు. సామ్రాట్, ప్లీజ్ ఆంటీ అలాంటి మాటలు అనొద్దు అని అంటే అభయ్, క్షమాపణలు ఎందుకులే అత్త, అయిపోయింది ఏదో అయిపోయింది కదా అత్త, ఇంకా వదిలేయ్ అని అంటాడు. శివకృష్ణ గారు, అమ్మయ్య నా భార్య మంచిగా మారిపోయింది అంతే చాలు అని మనం ఇప్పుడు పార్టీ చేసుకుందాం అన్నయ్య అని అంటారు. పావని గారు నవ్వి ఊరుకుంటే అక్షర, తప్పకుండా చేసుకోవాలి నాన్న, కానీ బావ కాలు సెట్ అయ్యాక చేసుకుందాం, ఆ లోపు ఆ శాంతి పని చూద్దాం, చిట్టిని మనం ఇంటికి తీసుకురావాలి, దానికి సామ్రాట్ బాబు ఏం ఆలోచించాడో మరి అని అనగానే సుధాకర్ గారు, సామ్రాట్ చిట్టిని ఇంటికి ఏం చెప్పి తీసుకొస్తావో మరి, మీరు గొడవ పడితేనో లేకపోతే నీ మీద ప్రేమ లేక వెళ్ళిపోవడం అయితేనో తన్ని వదిలేసుకునేవాళ్ళం, అదే నీ మీద అనుమానమో లేకపోతే తను అంటున్న ప్రమాదం అయితే అవన్నీ క్లియర్ చేసేసి తీసుకురావచ్చు. కానీ తను ఆలోచిస్తుంది తను మలినం అయిపోయాను అందుకు నీకు తగను అని. నీ మీద అంత ప్రేమ పెట్టుకుని నువ్వు పట్టించుకోని విషయాన్ని కూడా తను పట్టించుకుని కావాలని వెళ్ళిపోయింది అంటే తన్ని ఎలా తీసుకురావడం అసలు అని అంటారు. సామ్రాట్, నేను అదే ఆలోచిస్తున్నా నాన్న, ముందు చిట్టి గతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలి. శాంతి చెప్పిన మాటలు తప్పని, తన వెనుకున్న ప్రమాదం నన్ను అక్షర్ని అభయ్ని ఏం చేయలేదని నిరూపించాలి నాన్న. అప్పుడు తనకున్న సగం భయం అనుమానం పోతాయి. ఇంకా మిగిలింది తను మలినం అయిపోయాను అని దూరంగా ఉండటం. అది నాకు తెలిసే నేను పట్టించుకోకుండా తనని ప్రేమతోనే పెళ్లి చేసుకున్నాను అని ప్రేమగా నచ్చచెప్పి మార్చుకోవడమే.
దానికి ఇంకా వేరే దారి లేదు అని అంటాడు. సుధాకర్ గారు తను గతంలో ఎక్కడుండేది, తన వాళ్ళు ఎవరు అనేది ఎలా తెలుసుకోవటం అని అడుగుతారు. సామ్రాట్ అక్షర్కి కనిపించినప్పుడు తను ఆ పరిస్థితుల్లో బయటకు పరిగెత్తుకొచ్చింది అంటే ఆ చుట్టుపక్కలే ఆ దగ్గరలోనే వాళ్ళు ఉండుంటారు, అక్కడికి వెళ్ళే తెలుసుకోవాలి. త్వరలోనే అక్కడికి బ వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా ఎక్కువ రోజులు సాగదీసినా ఈ మేడం గారి బుర్రలో ఏ పురుగు ఏ పురుగు తొలుస్తుందో, ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో తెలియదు కదా నాన్న అని అంటాడు. అభయ్ సారీ సామ్రాట్, నీ విషయంలో నేను ఏ హెల్ప్ చేయలేకపోతున్నాను. ఇప్పుడు నీకు హెల్ప్ చేద్దామన్నా లేవలేని పరిస్థితిలో ఉన్నాను అని అంటాడు బాధగా. సామ్రాట్ అలా అనుకోక అభయ్, ఇవన్నీ చాలా చిన్న విషయాలు. ఇవి క్లియర్ అయిపోయిన తర్వాత ఆ మేడం నొప్పించే బాధ్యత తీసుకుని నా ప్రేమను ఒప్పుకుని నాతో కాపురాన్ని పంపించు, నా పుట్టే పిల్లలకి నీ పేరే పెట్టుకుంటాను అని అంటాడు నవ్వుతూ. అక్షర ఆ పని చేయి బావా అని, ఎరా మరి నా పేరు పెట్టవా, అమ్మ అమ్మ అంటావు, బావ పేరు మాత్రమే పెడతావా అని కోపంగా అడుగుతుంది. సామ్రాట్ నీ పేరు పెట్టకపోతే నువ్వు ఊరుకుంటావా, అసలే సీల్ రాకాసువు కదా అని నవ్వుతుంటే అక్షర సామ్రాట్ని కొట్టడానికి వస్తుంటే సామ్రాట్ పావని గారు వెనక్కకు వెళ్ళి దాక్కుని చూడండి ఆంటీ నన్ను ఎలా కొట్టడానికి వస్తుందో అని కంప్లైంట్ లాగా చెప్తాడు. అక్కడ ఉన్న వారందరూ సామ్రాట్ని అక్షర్ని చూసి నవ్వుతూ ఉంటారు. సామ్రాట్ తెల్లారి ఆఫీస్కి వెళ్ళేటప్పటికి చైత్రిక ఆఫీస్కి వచ్చేసి ఉంటుంది. సామ్రాట్ సైలెంట్గా తన క్యాబిన్కి వెళ్ళిపోయి చైత్రికను చూస్తూ ఉంటాడు. చైత్రికను చూస్తూ ఉంటే తను తనకి చాలా బాధగా అనిపిస్తుంటుంది. జ్వరం వచ్చి తగ్గిపోయినా మొహం అంతా నీరసంగా అయిపోయి, ఏడవడం వల్ల మొహం అంతా ఉబ్బిపోయి, జ్వరానికి పీక్కుపోయి ఇంకా బాధపడుతూ ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. సామ్రాట్కి తను చూస్తే బాధ అనిపించినా ఏం చేయలేని పరిస్థితుల్లో ఉండిపోతాడు. కానీ చైత్రిక అంత బాధలో కూడా పట్టుదలగా ఇచ్చిన వర్క్ శ్రద్ధగా చేస్తుంటే సామ్రాటు ముచ్చటగా చూస్తూ ఉండిపోతాడు. కొద్దిసేపు చూసిన తర్వాత పిఏని పిలిచి చైత్రికను తన క్యాబిన్కి పిలవమని చెప్తాడు. పిఏ వెళ్ళి చైత్రికను సార్ పిలుస్తున్నారు అని చెప్పగానే చైత్రిక ఇప్పుడెందుకు పిలుస్తున్నారు అని అనుకుంటూ సామ్రాట్ క్యాబిన్కి వస్తుంది. సామ్రాట్ చైత్రికను చూసి చూడనట్లు పని చేసుకుంటూ ఉంటాడు. చైత్రిక చాలాసేపు నిలబడిన తర్వాత అయినా సామ్రాట్ తన్ని పట్టించుకోకపోవడం చూసి మనసులో అబ్బా పిలిచి మరీ విసిగిస్తున్నారు అనుకుని చిన్నగా సార్ పిలిచారంట అని అంటుంది. సామ్రాట్ పలకకపోయేసరికి ఈసారి కొంచెం గట్టిగా సార్ అని పిలుస్తుంది. సామ్రాట్ యాటిట్యూడ్గా తలపైకెత్తి ఏంటి గట్టిగా అరుస్తున్నావు అని అడుగుతాడు. చైత్రిక ఆశ్చర్యంగా నేను అరుస్తున్నానా అని అడుగుతుంది.
చైత్రిక ఎక్స్ప్రెషన్ గమనించిన సామ్రాట్ నవ్వు ఆపుకుంటూ, మరి గట్టిగా ఎందుకు అరుస్తున్నావు అని అడుగుతాడు. చైత్రిక నేను అరిచానా అని నెమ్మదిగా పిలిచారంట సార్, ఎందుకు అని అడుగుతుంది. సామ్రాట్ కొంచెం ఆలోచిస్తున్నట్లు చూసి, నేను పిలిచానా అని, పిలిచాలే ఇందాక, వర్క్ ఎంతవరకు చేసావు, అసలు స్టార్ట్ చేసావా లేదా, లేకపోతే నిన్నలాగా బాగోలేదని చెప్పి లీవ్ తీసుకుని ఎలా వెళ్ళిపోదామా అని ఆలోచిస్తున్నావా అని వెటకారంగా అడుగుతాడు. చైత్రిక సామ్రాట్ వెటకారం మాటలు విని ఆశ్చర్యంగా నోటి మీద చేయి పెట్టుకుని కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోతుంది. ఈయన ఇలా కూడా మాట్లాడతారా అని మనసులో అనుకుంటూ. సామ్రాట్ లోపల నవ్వుకుంటూ చైత్రిక ఎక్స్ప్రెషన్స్కి చూసి ముద్దు పెట్టుకోవాలని అనిపిస్తున్న బలవంతంగా కోరికను ఆపుకుంటూ కొంచెం సీరియస్గా, ఏంటి అలా చూస్తున్నావు, నేను అడిగింది తప్పేమన్నా ఉందా, నిన్న అలాగే కదా వెళ్ళిపోయావు అని, ఇంతకీ వర్క్ స్టార్ట్ చేసావా లేదా అని అడుగుతాడు. చైత్రిక చేశాను సార్ అని తను చేసిన వర్క్ చూపిస్తుంది. సామ్రాట్ వర్క్ అంతా చూసి చెక్ చేసి డౌట్ ఉన్న దగ్గర అడిగి తెలుసుకుని లాస్ట్కి, ఇప్పటివరకు బాగానే చేసావు, ఇంకా రోజు ఈ రోజు చేసిన చాలే అనుకుని నా చేయడం ఇష్టం లేదు లేకపోతే బాగాలేదు అని వంకలు పెట్టి వెళ్ళిపోదాం అనుకుంటున్నావా అని అడుగుతాడు. చైత్రిక ఆ మాటకి సీరియస్గా చూస్తుంది. సామ్రాటు చైత్రిక సీరియస్గా చూడటం చూసి, ఏంటి అలా చూస్తున్నావు, మరి నేను అలాగే వెళ్ళిపోయావు, ఇది నేను కష్టపడి ఇష్టంగా స్టార్ట్ చేసుకున్న బిజినెస్, ఇదే నాకు జీవనాధారం, వర్క్ చేయకుండా ఎగ్గొట్టి వెళ్ళిపోవడానికి ఇదేమీ నీ మొగుడు ఆఫీస్ కాదు, జీతాలు ఇస్తున్నాను, దాన్ని తగ్గట్టు పనిచేయాలి, ఇలా వంకలు పెట్టి వెళ్ళిపోతే నా బిజినెస్ దివాళా తీసినట్లే, అలా వర్క్ ఎగ్గొట్టి నా కడుపు కొట్టకమ్మా అని అంటాడు. చైత్రిక నేనేం అలా చెయ్యనులేండి, కష్టపడి పనిచేసే జీతం తీసుకుంటానని చెప్పి విసురుగా బయటకు వెళ్ళిపోతుంది. చైత్రిక బయటకు వెళ్ళిపోయిన తర్వాత సామ్రాట్ గుండెల మీద చేయి వేసుకుని రుద్దుకుంటూ, ఆ చూపులతోనే చంపేస్తున్నావే, అందం, తెలివి, చదువు, మంచితనం, కొంచెం అమాయకత్వం అన్నీ ఉన్నాయి, కానీ నా విషయంలో ఎందుకే ఇంత పిచ్చితనంగా ఆలోచిస్తున్నావు, నువ్వు నాకు తగను అని నీకు నువ్వే అనుకుని పిచ్చి ఆలోచనలు చేసి ప్రేమను చంపుకుంటూ నాకు దూరంగా ఉండిపోవాలనుకుంటున్నావు, దీనికి పులి స్టాప్ పెట్టాలి, ఇంకా ఎలాగైనా నీ గతం ఏంటో తెలుసుకుని నీ భయాలు మొత్తం తీసేసి నిన్ను నా దగ్గర చేర్చుకోవాలి అనుకుని వర్క్లో పడిపోతాడు. చైత్రిక బయటకు వచ్చి, మొగుడు ఆఫీస్ కాదంట, వేషాలు వేస్తున్నారు వేషాలు అని గొనుక్కుంటూ క్యాబిన్కి వెళ్ళి కూర్చుని పని చేసుకుంటూ ఉండగా సడన్గా ఆలోచన వస్తుంది. ఎందుకు ఆయన అలాగా నీ మొగుడు కంపెనీ కాదు అంటే అంత కోపం ఎందుకు వచ్చింది? నిజంగా ఆయన వద్దు అనుకునే కదా నేను ఆయనకు దూరంగా వచ్చేసింది, ఆయన్ని వదిలేశాక నిజంగా అది నా మొగుడు ఆఫీస్ కాదు కదా అని అనుకుని బాధగా ఏంటో నా కర్మ అని అనుకుని పనిలో పడిపోతుంది. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.